హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈ మోతీ లేస్ ఉంది కదా, అది ఎలాంటి బ్లౌజెస్కి వేసినా మంచి సింపుల్ లుక్ అయితే వస్తుంది కదా. ఆ లేస్ని ఫస్ట్లో అంటే ఎలక్ట్రానిక్ మిషన్ నేను తీసుకున్నప్పుడు జిప్ ఫుడ్తో ట్రై చేశాను. అప్పుడైతే రాలేదు, నేను చేతి పని చేసుకున్నాను అనమాట. తర్వాత అంటే మనం చేతి పని చేసి ఎలా అయితే వేస్తామో అలా వేసుకున్నాను. ఈసారి అయితే నేను సింగిల్ ఫుట్ తెచ్చుకున్నాను. అది పైపింగ్ కోసం తెచ్చుకున్నా, కానీ పైపింగ్ అయితే ఆ సింగిల్ ఫుట్తో అంత పర్ఫెక్ట్గా రావట్లేదు అనమాట. అందుకని ఈసారి ఈ మోతీ లేస్ ట్రై చేద్దామని చూశాను. దానికి ఇలా ఉంటుంది కదా మనం పాదం పెట్టుకోవడానికి, అది ఎలక్ట్రానిక్ మిషన్స్కి అది తీసేసి నేను ఆల్రెడీ సింగిల్ ఫుట్ అయితే సెట్ చేసుకున్నాను. మనకైతే ఎలక్ట్రానిక్ మిషన్స్కి ఇలా జిప్పర్ ఫుట్ ఇస్తారు కదా, దీంతో అయితే పైపింగ్ బాగా వస్తుంది. కానీ ఇలాంటి లేస్ వేయడానికి ఎందుకు ఇబ్బంది వస్తుందంటే, ఇప్పుడు ఇది లేస్ ఉందనుకోండి, మోతీ లేస్, దాని మీద మనం ఇలాగా ఫుట్ పడినప్పుడు పైన ఇక్కడ స్క్వేర్ షేప్లో ఉంది చూడండి, అది అనేది లేస్ మీద పడుతుంది అనమాట. అంటే మోతీ మీద పడి మోతీ అనేది ముందుకు జరగదనమాట. అందుకనేసి దీంతో అయితే సక్సెస్ అవ్వలేదు. అందుకని అప్పుడు నేను చేతి పని చేసుకున్నాను. సరే, ఈ సింగిల్ ఫుట్ ఉంది కదా, దీంతో ట్రై చేద్దామనేసి ఇది ఫిట్ చేసుకున్నాను కదా, దీంతో అయితే బాగానే వచ్చిందండి. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మిషన్ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే చేతి పని చేసుకోవాలంటే ఈ మోతీ లేస్ని చాలా టైమే పట్టేస్తుంది కదా, ఇదైతే ఈజీగా ఉంది, అందుకని షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలాగా నేను హ్యాండ్ పీస్ తీసుకున్నాను. హ్యాండ్ పీస్ కింద లేస్ పెట్టుకొని ఫస్ట్ పాదం దించుకొని నీడిలు కూడా దించుకున్నాక ఆ తర్వాత సెట్ చేసుకోవడానికి అయితే మనకి ఈజీ అవుతుంది. ముందుగానే సెట్ చేయాలని ట్రై చేస్తే అదేంటంటే స్లిప్ అవుతూ ఉంటుంది అనమాట, అవ్వదు. అందుకని ముందు నీడిలు దింపేసి ఆ లేస్ని మన హ్యాండ్ పీస్ కానీ లేకపోతే నెక్ పీస్ కానీ వేయాలనుకున్నప్పుడు ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ పైనుంచి ఆ లేస్ మీద నుంచి పెట్టుకుంటూ రావాలి. మనం ఏం చేస్తామంటే లేస్ పక్కనే క్లాత్ పెడితే కొంచెం గ్యాప్ ఎక్కువ వస్తుందండి. అంటే మోతీలు పక్కన ఒకటి లేస్లా ఉంటుంది కదా, అది ఎక్కువ కనిపించేస్తుంది. అది ఎక్కువగా కనిపించకూడదు, ఓన్లీ మోతీనే కనిపించాలి మనకి అని అనుకున్నప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు నేను హ్యాండ్ పీస్కి వేస్తున్నాను కాబట్టి ఆ హ్యాండ్ పీస్ని కొంచెం ఆ మోతీ మీదకి వచ్చేటట్టుగా మనం పట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనం ఎక్కడైతే స్టిచ్ పడాలనుకుంటున్నామో అలా పడుద్ది. మనం ఏమనుకుంటాం, మోతీ పక్కన ఈ క్లాత్ పెడితే కరెక్ట్గా దాని మీద పడుతుంది అనుకుంటున్నాం, కానీ ఎంత ట్రై చేసినా గ్యాప్ అనేది వచ్చేసి ఆ గోల్డ్ కలర్ బార్డర్ లాగా ఉంటుంది కదా, అదైతే కనిపించేస్తుంది అనమాట. అందుకని ఈ మనం ఏ పీస్ని అయితే స్టిచ్ చేసుకుంటున్నాం కొద్దిగా మోతీ మీదకి తీసుకొచ్చినట్లు వస్తే ఆటోమేటిక్గా అది మోతీ పక్కనే స్టిచ్ అయితే పడుతుంది అనమాట. ఇలా చాలా ఈజీగా సింగిల్ ఫుట్తో అయితే మనం మోతీ లేస్ని స్టిచ్ చేసుకోవచ్చు. నా కోసం నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటుంటే ఈ లేస్ వేసాను అనమాట. అప్పట్లో అనుకునేదాన్ని, అబ్బా మళ్ళీ లేస్ అంతా చేతి పని చేయాలా అనేసి. అందుకనేసి ఇప్పుడైతే నాకు ఈజీ అనిపించింది ఇలా స్టిచ్ చేయడం. ఇలాంటి మిషన్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే ఈ చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. మీకైతే ఈ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.